కాకినాడ జిల్లా ఎంప్లాయ్మెంట్ కార్యాలయంలో నిరుద్యోగ యువతకు జాబ్ మేళా నిర్వహించి 46 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఈ జాబ్ మేళాలో నాలుగు కంపెనీలకు చెందిన హెచ్ఆర్లు హాజరై అభ్యర్థులను ఇంటర్వ్యూలు చేశారు. సుమారు 110 మంది అభ్యర్థులు ఇంటర్వ్యూలకు హాజరు కాగా, వారిలో 46 మంది సెలెక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ, సెలెక్ట్ అయిన వారికి వారం రోజుల్లో ఉద్యోగాలు కేటాయిస్తామని తెలిపారు.
ఈరోజు District Employment Exchange Model Career Centre Kakinada నందు జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నామండి. ఈ జాబ్ మేళాకి మనకి నలుగురు హెచ్ఆర్లు పార్టిసిపేట్ చేశారు. Solar Systems India Private Limited నుంచి మనకి హెచ్ఆర్ వచ్చారండి. ఇందులో మనకి ఐటీఐ ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ కావాల్సి ఉంటుంది. అలాగే పేటిఎం నుంచి ఫీల్డ్ సేల్స్ ఆఫీసర్స్ కావాలి. అలాగే ఎస్బీఐ గ్రూప్ నుంచి ఉత్కర్ష మేనేజర్, డెవలప్మెంట్ మేనేజర్, అలాగే లైఫ్ మిత్రాస్ కూడా మనకి ఎస్బీఐ గ్రూప్కి కావాల్సి ఉందండి. అలాగే team lead service private limited వాళ్ళకి branch relationship executive, branch relationship manager, team leader, ఇట్లా మనం 200 వేకెన్సీస్ వరకు ఉన్నాయండి. ఈ 200 వేకెన్సీస్కి ఈరోజు మనం జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం. అన్ఎంప్లాయిడ్ యూత్ 110 మెంబర్స్ వరకు మనకి అటెండ్ అయ్యారండి. వీళ్ళందరికీ ఈరోజు ఇంటర్వ్యూస్, ఎగ్జామ్స్ మనం కండక్ట్ చేసాం. ఈ 110 మెంబర్స్లో 40 మెంబర్స్ ఫైనలైజ్ చేసామండి. వీళ్ళందరికీ కూడా కమింగ్ వన్ వీక్ ఆర్ 10 డేస్లో ఆఫర్ లెటర్స్ ఇస్తాం.